వేదిక వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్య వేదిక, ప్రజా సంఘాల ఐక్య వేదిక జిందా. గాంధీ బొమ్మని ధ్వంసం చేసిన వారిని శిక్షించాలి. గాంధీ బొమ్మని ధ్వంసం చేసిన వారిని శిక్షించాలి. చేసిన వారిని, గాంధీ బొమ్మని ధ్వంసం చేసిన వారిని, గాంధీ బొమ్మని ధ్వంసం చేసిన వారిని.
మండల ఆవాస్ కమిటీ అధ్యక్షులైన ఈ హలీం ఖాన్ గారు మాట్లాడేదేమనగా, ముఖ్యంగా మామూలుగా గాంధీ గారు ఎంతో శ్రమపడి ఎంతో మన దేశానికి స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను తెచ్చిచ్చారు. కావున మామూలు అటువంటి ఆయన యొక్క విగ్రహాన్ని మామూలుగా కూల్చారని చెప్పేసి అంటే వాళ్ళకు కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి మా ఆవాస్ కమిటీ తరఫున వాళ్ళ కఠినమైన శిక్ష వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనోజ్, ఎస్ఎఫ్ఐ జిల్లా committee member and Naidupeta Pellakuru secretary. నిన్న పుదూరులో గాంధీ బొమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐ నాయకులందరూ కోరుతున్నారు. అలాగే వారిని శిక్షించలేని పక్షంలో మా ఎస్ఎఫ్ఐ తరఫున ఉద్యమాన్ని చేపడతామని చెప్పి కఠినంగా అధికారులకు తెలియజేస్తున్నారు.
నా పేరు ముకుంద, సిపిఎం పార్టీ ఓజీలి పెళ్లకూరు నాయుడుపేట మండల బాధ్యుణ్ణి. నిన్న 4 గంటలకి పుదూరు గ్రామంలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అయినా ఈ రోజుకి కూడా అధికారులు ఎవరు ధ్వంసం చేశారు, ఎందుకు ధ్వంసం చేశారు అనే విధానం తెలుసుకోలేదు. దాని మీద సర్వే లేదు. అడిగితే ఏమో ఇంకా మీటింగ్ ఏర్పాటు చేసే విధానంలోనే ఉన్నారే కానీ ప్రపంచం మొత్తం సోషల్ మీడియా తరఫున అందరికీ తెలిసినా కూడా మన అధికారులు మాత్రం నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారనేది మేము తెలియజేస్తున్నాం, అడుగుతున్నాం. అదేవిధంగా గాంధీ అంటే మన భారతదేశంలో స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలకి తెగించి పోరాడిన గాంధీ మహాత్ముడిని ధ్వంసం చేశారంటే ఇంకా సాధారణ వ్యక్తుల విగ్రహాలకి రక్షణ యాడుంటుందనేది కూడా మేము అడుగుతున్నాం. ఇప్పటికీ దాని మీద విచారణ చేయడం, ఎవరు ధ్వంసం చేశారనేది తెలియజేయకపోవడం కూడా అధికారుల నిర్లక్ష్యం. వెంటనే ఇప్పటికైనా ఆ గాంధీ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని కనిపెట్టి వారికి కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో పోరాటాలని ఉధృతం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.